ఒకటే కోరుతున్నాను, ఎక్కడన్నా ల్యాండ్ ఆక్రమించుకున్న అక్రమాలు జరుగుతున్నా, ఇలాంటి మీరు చెప్తున్నట్టు మట్టి తరలింపులు, ఇల్లీగల్ ఇష్యూస్ ఎక్కడ జరుగుతున్నా, నేను మొన్ననే మీకు కూడా చెప్పాను, పార్టీలకు అతీతంగా ప్రభుత్వ భూములు కాపాడుతాం, ప్రైవేటు భూములు కాపాడుతాం. ఏదన్నా కూడా అడ్డదారులు లబ్ధి పొందే వాళ్ళందరికీ కూడా కళ్యాలు వేస్తామని చెప్పి మొన్న చెప్పాను. మీరు ఈ చెప్పే మాటలు ఏ రోజు ఎక్కడ జరుగుతుందో నాకు ఫోన్ చేసి చెప్పండి. దాన్ని ఆ వెహికల్స్ని అరెస్ట్ చేయించి ఆ ఇల్లీగల్ అరికట్టే బాధ్యత నాది అని కూడా పత్రికా ముఖంగా నేను మీకు మాటిస్తా ఉన్నాను. మీరు అర్ధరాత్రి అయినా నాకు ఫోన్ చేయండి. మా మనుషులైనా ఎవరి మనుషులైనా తప్పు చేస్తే ఉపేక్షించడానికి గత ప్రెస్ మీట్లో కూడా చెప్పాను. మీకు ఏదన్నా అపోహలున్నా దాన్ని తీసేయండి. తప్పు చేసిన వాడు ఎవడైనా క్షమించే ప్రసక్తి లేదు. నీతి వాక్యాలు చెప్పడం కాదు, నిజాయితీగా నీతిగా పనిచేస్తాం. ప్రజల మన్ననలు పొందే విధంగా ప్రజల్ని కాపాడుకుంటాం, ప్రభుత్వ ఆస్తులను కాపాడుకుంటాం. ఏదైతే షార్ట్ రూట్లు పైకి వచ్చేయాలనుకుని తప్పులు చేస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు మాకు ఫోన్ చేసి చెప్పండి. నేనే మళ్ళీ మీకు ఫోన్ చేసి గంటలో ఆ రిజల్ట్ కూడా నేను చూపిస్తానని కూడా తెలియజేస్తాను.